సీజన్ ప్రారంభమై నేటికి నాలుగు గడి నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ వ్యవసాయ శాఖ అధికారులు అదేవిధంగా ప్రభుత్వం ఇప్పటి పంట నమోదు చేయకపోవడం చాలా దుర్మార్గమైన చర్య దీన్ని వెంటనే పంట నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ పక్షం డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో దాదాపు నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ రైతులు ఏ పంట వేస్తున్నారు పత్తి ఎన్ని ఎన్ని వేల ఎకరాలు ఉంది అదేవిధంగా వరి పంట కావచ్చు మొక్కజొన్న కావచ్చు ఏ పంటలు ఎన్ని లక్షల ఎకరాల్లో ఉందని కూడా అంచనా కూడా ఈరోజు మనకు తెలియాలంటే ఈరోజు మనం పంట నమోదు చేస్తేనే చాలా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నది కానీ దీన్ని నమోదు చేయకపోవడం వల్ల ఈ వ్యవసాయ శాఖ అధికారులు నిర్లక్ష్య వైఫల్యం మూలంగా ఈరోజు ఎన్ని హెక్టార్లో ఎన్ని మెట్రిక్ ఈ ఈరోజు యూరియా డిఏపి అవసరం అనే విషయాన్ని కూడా ఈరోజు ముందుగా పసిగట్లేక వ్యవసాయ శాఖ అధికారుల నిర్లక్ష్యం మూలంగా ఈరోజు రైతులు యూరియా వల్ల ఈ రోజు డిఏపి వల్ల క్యూ లెవర్ ఉండి ఈ రోజు రోజుల తరబడి క్యూ లెవర్ ఉండి ఈ రోజు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ కరెంట్ సీజన్ లో పంట నమోదు ప్రక్రియ ప్రారంభించి ఉంటే ఇంత బహుశా ఇంత ఇబ్బంది పడే రైతులు ఇంత ఇబ్బంది పడే పరిస్థితి రాకపోవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను ఎందుకంటే ఈ రోజు ఎన్ని ఎకరాలలో పంట వేస్తేనే ఎన్ని మెట్రిక్ టన్ల యూరియా అవసరం అనేది కూడా మనకు తెలియజేస్తున్నటువంటి అవసరం ఉండదు కానీ అది చేయకపోవడం వల్ల ఈరోజు అందులో కొంత కొంతమేరకు రైతులు ఈరోజు చాలా ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కాబట్టి అధికార యంత్రాంగం ప్రభుత్వం తక్షణమే ఈ పంట నమోదును ప్రారంభించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను ఒక పక్క గత సంవత్సరం ఇప్పటికీ మన పత్తికి సంబంధించి సిసిఐకి రేపు అమ్ముకోవడానికి పంట నమోదు చేయాలని చెప్పేసి చెప్తారు రేపు మీ నమోదు ఆల్రెడీ అయి ఉంటేనే మీకు పద్దెమ్ముకోవచ్చు అని చెప్తారు లేకుంటే అప్పుడు మ్యాన్యువల్ రాయడానికి మళ్ళీ రైతులకు చాలా ఇబ్బంది పెడతారు ఏ ఓలు ఏఈఓలు అదేవిధంగా ఏడీలు జిల్లా వ్యవసాయ అధికారులు వీళ్ళు మొత్తం ఈ పంట నమోదు ప్రక్రియ మీద పక్కడబందీగా నమోదు చేసినటువంటి అవసరం ఉన్నది అది కూడా పేరుకే కాకుండా గ్రామాలలో రైతుల యొక్క వ్యవసాయ పొలాల దగ్గర బావిల దగ్గరకు వెళ్ళి ఏ పంట అనేది స్పష్టంగా చూసి నమోదు చేసినటువంటి బాధ్యత అధికారుల మీద ఉన్నది కానీ అట్లా చేయకుండా నామం మాత్రంగా ఎక్కడో కూర్చొని ఆఫీసుల్లో ఇంకో గ్రామ పంచాయతీలో కూర్చొని వేరే యొక్క రైతులను నాలుగు విషయాలు తెలుసుకుని నలుగురు రైతుల పేర్లు చేసుకుని ఈరోజు నమోదు చేసేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉన్నది అది సరైనది కాదు గ్రామాలలో ప్రతి ఒక్క రైతు యొక్క డేటా ఖచ్చితంగా సేకరించి ఏ పంట వేస్తుంటాడో ఆ పంట నమోదు ప్రక్రియ ఖచ్చితంగా పక్కడ పొంది చేస్తేనే రైతులకు ఇబ్బంది ఉండదు గత సంవత్సరం పత్తికి సంబంధించినటువంటి రైతులకు సీసీఐ అమ్ముకోవాలంటే ఈ పంట నమోదు ప్రక్రియ సక్రమంగా చేయకపోవడం మూలంగా ఆయా గ్రామాలలో ఆయా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది గత్యంతరం ఇంకా దళారులకు ప్రైవేట్ బయట వ్యక్తులకు ప్రైవేట్ వ్యాపారులకు అమ్మి ఆర్థికంగా నా మోసపోయిన నష్టపోయినటువంటి పరిస్థితి పత్తి రైతులను చూసినాం కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అధికార యంత్రాంగం ప్రభుత్వము అదే విధంగా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు పక్కడి పంట నమోదు ప్రక్రియను ప్రారంభించాలే ఇప్పటికే చాలా ఆలస్యమైంది నాలుగు నెలలు గడిచిపోతున్నాయి అయినా ఇప్పటి వరకు చేయలేదు ఇకనైనా తక్షణ స్పందించి నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము లేని పక్షంలో పార్టీలను కలుపుకొని ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని వ్యవసాయ శాఖ అధికారిని అదేవిధంగా కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా